రాజకీయ నాయకుల కింద కొంతమందిని కార్యకర్తలు మనం చూస్తూ ఉంటాం. పర్సనల్గా వారిని పిలిచి కొన్ని ప్రశ్నలు అడిగితే వారు చెప్పే సమాధానం ఏంటే ఆశ్చర్యపోవాల్సిందే. చూడండి, చాలామంది కార్యకర్తలు తమ అధికారులను విడిచిపెట్టారు. చాలామంది విడిచిపెట్టి ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. ఎందుకో తెలుసా? వీళ్ళు ఏ సహాయం చేయరు కార్యకర్తలకు. మీరు చూడండి, కార్యకర్తలకు చక్క ఇల్లు ఉండదు, కార్యకర్తలకు చక్క బైకులు కూడా లేవు ఈరోజు. కానీ వారు పార్టీ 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 అని పిచ్చోన్ లేక ఈరోజు చాలా తిరిగే మంది ఎక్కువ మంది ఉన్నారు. కార్యకర్తలారా, మీరు ఈ రాజకీయాన్ని విడిచిపెట్టండి. మీ భార్యను, మీ పిల్లల్ని చూడండి ఒకసారి, మీ తల్లిదండ్రులు చూడండి. ఇంత బో పెడుతున్నావా? వాళ్ళను ఆదరిస్తున్నావా? వాళ్ళను పట్టించుకుంటున్నావా? పొద్దున్న లేస్తే రాజకీయం రాజకీయం అని తిరుగుతున్నావే, రాజకీయ నాయకులు మీకేమిస్తున్నారు? నీకు సరిగ్గా ఇల్లుందా? నీకు సరిగ్గా బైక్ ఉందా? వారు మీకు డబ్బులు ఇస్తారా? కోట్లు కోట్లు వాళ్ళు నొక్కేస్తారు. 10,000 ఇవ్వడానికి వారికి మనసు రాదండి. ఈ రాజకీయ నాయకులు వాడుకునేంతసేపు వాడుకుంటారు, అవసరం తీరినాక విడిచిపెడతారు. వీళ్ళ కోసం మీరు ప్రాణ త్యాగాలు చేయకండి, వేరొక అధికారుల మీద దాడి చేయకండి, ఇళ్లను ధ్వంసం చేయకండి. ఎదుటివారు రాజకీయంలోనికి వస్తే మీకు చుక్కలు, మీ మీద కేసులు, భయంకరంగా మిమ్మల్ని కొడతారండి. మీరు ఆలోచించండి. రాజకీయ నాయకులు అంటేనే వాడుకున్నంతసేపు వాడుకుంటారు, వాడుకున్న తర్వాత విడిచిపెడతారు. ఈ రాజకీయ నాయకులతో ఎంత ఉండాలో అంతే ఉండాలి. ఈరోజు పిచ్చోళ్ళు లెక్క తిరుగుతున్నారు ఒక్కొక్కరు కార్యకర్తలు. వారి ద్వారా మీరు లబ్ధి పొందడం అనేది కుదరదు, ఇది జరగని విషయం ఇదండి. ఇప్పటికైనా మేల్కోండి. ఈ దాడులు చేయడం, హింస పెట్టడాలు, ఇండ్లను ధ్వంసాలు చేయడాలు ఇవన్నీ.